అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న సైట్ పన్నెండు ఎకరాలు, నూట ఇరవై కిలోమీటర్ ఉంటుందండి హైదరాబాద్కి. నల్గొండ జిల్లా కేంద్రానికి నలభై కిలోమీటర్లు ఉంటుంది. అలాగే గుర్రంపోడు మండలానికి పది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఇదే మన సైటు. సోలార్ ప్లాంట్కి ఆనుకొని ఉంటుందని మనం చెప్పొచ్చు. తార్ రోడ్డుకు ఆనుకొని ఉంటుందండి సైటు. ఇది అదానీ కంపెనీకి సంబంధించిన సోలార్ ప్లాంటు. ఈ సోలార్ ప్లాంట్కి ఆనుకునే ఉంటుందండి మన సైటు. పన్నెండు ఎకరాలు. ఎకరం ధర వచ్చి యాభై లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. ఇదేనండి మన సైటు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యూన్గానే ఉంటాయండి. ఇది తార్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి ఈ సైట్కి. మొత్తం పన్నెండు ఎకరాలు. ఎకరం ధర వచ్చి యాభై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. ఇది హైదరాబాదు రాజధానికి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలోను, నల్గొండ జిల్లా కేంద్రానికి నలభై ఒక కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల దూరంలోను, అలాగే గుర్రంపోడు మండలానికి పది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందండి. దీనికి దగ్గరలో హైవే ఉంది. హైవేకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది ఉంటుంది. ఎర్ర నేల, మనకి అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేలనే మనం చెప్పవచ్చు. రోడ్ ఫేసింగ్ కూడా మనకి ఎక్కువగానే ఉంటుందండి. మొత్తం పన్నెండు ఎకరాలు, ఎకరం యాభై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలంలో ఉందండి ఈ సైట్ వచ్చేసి. తార్ రోడ్డు ఆనుకుని ఉంటుంది. సైట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.